హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అయితే మనం స్కూల్ యూనిఫామ్ కోట్ని అయితే ఏ విధంగా కట్ చేసి కుట్టాలో చూసేద్దామండి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి 2 మీటర్ల క్లాత్ అనమాట ఇచ్చారు. ఇప్పుడు దీన్ని ఎలా మనం ఫోల్డింగ్ వేసుకోవాలంటే చూడండి, ఇక్కడ చూపిస్తాను. ఈ 2 మీటర్ల క్లాత్ని ఇలా ఒక ఫోల్డింగ్ అయితే ఇలా వేసుకోవాలండి. మనం లైనింగ్ ఎలా అయితే వేసుకుంటామో అలాగా. ఈ క్లోజ్డ్ వచ్చేసి మన వైపుకు ఉండాలి, ఓపెన్స్ మనకి ఆపోజిట్లో ఉండాలి. మనము ఒక వైపు నుంచి కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ కింద వైపు మనకి 1.5 ఇంచు క్లాత్ అయితే ఖర్చు కోసం విడిచిపెట్టుకోవాలి, అంటే మనం ఫోల్డింగ్ వేసి కుడతాం కదా దానికి. తర్వాత వచ్చేసి మనకి టాప్ ఒక పొడవు వచ్చేసి 21 ఇంచులు అనమాట. 21 ఇంచులకి ఒక హాఫ్ ఇంచు కలిపేసుకొని ఇలా మనము కోటు పొడవును అనేది మార్కింగ్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ కోసము చూడండి, వీళ్ళ ఫుల్ షోల్డర్ వచ్చేసి 14 ఇంచులు ఉంది. దాంట్లో సగానికి 7 ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ వేసుకోవాలి. చంక డౌన్ వచ్చేసి హాఫ్ ఇంచు కలుపుకొని 7.5 దగ్గరికి మార్కింగ్ వేసుకోవాలి. అంతేనండి, ఇంకా ఎక్కువ కొలతలు ఏం అవసరం లేదు. చెస్ట్ లూజ్ ఒకటి తెలిస్తే చాలు. చెస్ట్ లూజు ఎంతైనా రానివ్వండి మీకు, దానికి 4 భాగాలుగా చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి 32 ఇంచులు. 32 ఇంచుల దగ్గరికి టేప్ని ఇలా ఒక ఫోల్డింగ్ వేయండి. దాంట్లో సగానికి ఇంకొక ఫోల్డింగ్ వేసుకుంటే మీకు చెస్ట్ లూజ్ అనేది ఎంత వస్తుందో తెలిసిపోతుంది. ఓకేనా? మీకు ఎంతైతే వస్తుందో చెస్ట్ లూజు అంతకు ఒక మార్కింగ్ వేసి అలాగే ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా మార్కింగ్ అయితే వేసుకోండి. 1.5 ఇంచు కూడా సరిపోతుంది దీనికి. సో ఇలా అనమాట. చెస్ట్ లూజ్ ఇక్కడ 32 ఇంచులు కదా, 8 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ వేసి అలాగే ఖర్చు కోసము విడిచిపెట్టుకున్నాను. ఇంతేనండి. తర్వాత వచ్చేసి ఈ సెంటర్లో కొంచెం ఇలా మనము షేప్ని అయితే ఇవ్వాలన్నమాట. తర్వాత ఈ చంక దగ్గర మనకి 1.5 ఇంచు అనేది ఇలా తీసుకోవాలి. ఈ కార్నర్లో 1.5 ఇంచు ఈ విధంగా మార్కింగ్ వేసేసుకొని ఇలా హార్మల్ స్కేల్తో ఈ విధంగా మార్కింగ్ డ్రా చేసుకోవాలి. ఇలా అంతే వేసుకున్న తర్వాత మనకి ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ కదా. ఇక్కడ నెక్ కోసము నేను 2.5, అలాగే ఈ నెక్ డౌన్ వచ్చేసి 1 ఇంచు లేదా 1.5 కానీ తీసుకోవచ్చు. ఎందుకంటే బాగా బొద్దుగా ఉండే పిల్లలకైతే 3 ఇంచుల వెడల్పు కూడా తీసుకోవచ్చు అండి. మీడియం సైజ్ పిల్లలకైతే ఈ విధంగా తీసుకోవాలి. ఇంతేనండి, బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయితే ఇంతే అయిపోతుంది. ఈ కోట్ వచ్చేసి 13 సంవత్సరాల పిల్లల నుంచి 15 సంవత్సరాల పిల్లల దాకా సరిపోతుంది. అంటే మనకి 8th, 9th, 10th అలాగే కాలేజ్కి వెళ్ళే అమ్మాయిలు కూడా, ఇంటర్ అమ్మాయిలు కూడా వేసుకుంటారు కదా, వాళ్ళకి కూడా సరిపోతుంది అనమాట. ఈ విధంగా మీరు కట్ చేసుకోవాలి. చూడండి, బ్యాక్ పార్ట్ అయితే ఇలా అయిపోయిందనమాట కటింగు. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, షోల్డర్ దగ్గర కొంచెం ఇలా హాఫ్ ఇంచ్ అనేది క్రాస్ తీసుకోవాలి.
ఇక్కడ ఒక హాఫ్ ఇంచు క్రాస్ తీసుకుంటాం కాబట్టి మనము చంక డౌన్ అనేది 7.5 వేసుకున్నాము. ఓకేనా అండి. తర్వాత చూడండి, ఒకవైపుకి మనము బ్యాక్ పార్ట్ తీసేసుకున్నాం కదా, ఇలా ఫ్రంట్ పార్ట్ తీసినప్పుడు ఏంటంటే ఈ ఓపెన్స్ వచ్చేసి మన వైపుకి వేసుకోవాలి. ఓకేనా. ఇలా క్లాత్ని ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, అటువైపున మనము బ్యాక్ పార్ట్ తీసాం కదా, అక్కడ కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూడండి ముందరికి ఒక ఇంచు క్లాత్ విడిచిపెట్టేసుకొని మొత్తం ఈ బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో మొత్తం అలానే మార్కింగ్ అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక 1 ఇంచు క్లాత్ అయితే మనం ముందుకైతే విడిచిపెట్టుకోవాలి. అది ఎందుకంటే మనం బటన్స్ వేస్తాం కదా, ఫోల్డింగ్ వేసి కుట్టడానికి అనమాట. చూసారు కదా, ఇలా అనమాట. తర్వాత ఈ కింద వైపున మనకి ఎలాగో ఫోల్డింగ్ కోసము విడిచిపెట్టుకున్నాం కదా 1.5 ఇంచు, అక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్ డౌన్ కోసము 6.5 లేదంటే 7 ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు, 6 నుంచి 7 వరకు తీసుకోవచ్చు. ఇక్కడ వి షేప్లో వస్తుందండి. ఇక్కడ కూడా చిన్న షేప్ అయితే ఈ విధంగా ఇచ్చుకోవాలి. అంటే మొత్తం వీలానే రాకుండా చిన్న రౌండ్ తిప్పుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కింద వైపు చూడండి, ఇక్కడ నుంచి 2 ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ వేసుకోండి. ఈ పై వైపు 2.5. ఓకేనా. తర్వాత దీన్ని ఇలా క్రాస్గా ఒక మార్కింగ్ వేయండి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా ఒక మార్కింగ్ వేసుకోండి. ఓకేనా. సేమ్ ఇదే మనం ఎలా అయితే మార్కింగ్ వేసామో అలానే కట్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి. మనం ఇందాక కట్ చేసేది బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్ అనమాట. ఇలా మీరు కట్ చేసుకొని కుట్టారంటే చాలా సింపుల్గా తొందరగా కూడా కోట్ అనేది కుట్టేస్తారనమాట. కటింగ్ చేసి కుట్టేస్తారు. చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే ఫినిషింగ్ కూడా చూడడానికి చాలా బాగుంటుంది. అలాగే ఫ్రెండ్స్, మీరు కనుక కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు అంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Back part front part cutting అయితే అయిపోయింది కదండి. ఇప్పుడు ఏంటంటే మనకి ఈ ముందర వైపున క్లాత్ వేసి తిప్పించుకుంటామన్నమాట మనం. దానికోసము క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, క్లాత్ అయితే మిగిలింది కదా, ఇలా అంచులు ఉంటాయి చూడండి, ఇలా అంచులు ఉండే వైపుకి ఇలా పెట్టేసుకోండి క్లాత్ అనేది. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ మిగిలిన క్లాత్ ఏదైతే ఉంటుందో ఇలా అంచులు ఉండేవే తీసుకోవాలి. లేదంటే మళ్ళీ మీరు ఫోల్డింగ్ వేసి కుట్టాలన్నమాట. ఇలా అంచులు ఉండేవి తీసుకున్నారు అంటే ఫోల్డింగ్ వేసి కుట్టక్కర్లేదు. ఇలా సమానంగా ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా వేసేసుకోండి. ఇలా వేసుకున్నాక మనకి ఇది ఎంత వెడల్పు కావాలి అంటే ఇక్కడ మనం ఫుల్ షోల్డర్ ఎంత తీసుకున్నాము, 7 ఇంచెస్ తీసుకున్నాం కదా. ఒక 1 ఇంచు లేదా ఒక 1.5 ఇంచు తగ్గించుకొని ఈ మార్కింగ్ అనేది వేసుకోండి. అంటే ఈ క్లాత్ యొక్క వెడల్పు అనేది 6 ఇంచెస్ కానీ లేదా 5.5 ఇంచెస్ కానీ ఈ విధంగా తీసుకోవాలి. చూడండి, ఇలా వెడల్పు అలాగే పొడవు కూడా మనకి ఫ్రంట్ పార్ట్ ఎంత పొడవు అవుతుందో అంత పొడవు అయితే తీసుకున్నాము. ఓకేనా, మీకు అర్థమైంది కదండి. మనం ఫుల్ షోల్డర్ ఎంత వేసుకున్నాము, 7 ఇంచెస్. దాంట్లో ఒక 1 ఇంచు తగ్గించి మీరు ఆ వెడల్పు అనేది తీసుకోవాలి.
ఇక్కడ స్టిచ్చింగ్ అయితే చాలా తొందరగా అయిపోయేలాగా చూపిస్తానండి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కదా. ఈ రెండు కూడా ఈ విధంగా మీరు ఎదురెదురుగా ఇలా వేసేసుకోండి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఇటు చూడండి, ఇటు మిషన్ అంచులు అయితే ఉన్నాయి కదా. ఈ మిషన్ అంచులు వచ్చేసి ఇలా అంటే మనం స్టిచ్చింగ్ చేసే వైపు కాకుండా లోపల వైపుకు ఉండాలన్నమాట. ఓకేనా, అర్థమైందా అండి? చూడండి ఎలా వేసానో. మిషన్ అంచులు వచ్చేసి అటువైపుకి వేసాను ఈ పార్ట్కి. అంటే మనకి కుట్టినప్పుడు మిషన్ అంచులు అక్కడ ఉండకూడదు, పక్కకు ఉండాలి. అప్పుడు మనము ఫినిషింగ్ అనేది బాగుంటుంది. లేదు అంటే మీరు ఒకవైపు వచ్చేసి ఫోల్డ్ చేసి కుట్టవలసి వస్తుంది. ఇక్కడ చూడండి, మనము ఏ షేప్లో అయితే కట్ చేసామో అదే షేప్లో కుట్టాలి. చూడండి, ఈ కార్నర్కి వచ్చి ఇక్కడ నుంచి మిషన్ని ఆపేసి మళ్ళీ ఇటు స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. చూడండి ఇలా అనమాట. మళ్ళీ చూడండి, ఇక్కడ మనం కటింగ్ చేస్తున్నాం కదా, ఆ కార్నర్లో సూదిని కిందకి దింపేసి మళ్ళీ ఇటువైపుకి తిప్పేసుకొని మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా ఒక హాఫ్ ఇంచు మార్జిన్తో కుట్టు వేసుకోవాలి. ఇలా ఒకవైపు వేసాం కదా, ఇంకొకటి వచ్చేసి కింది వైపు నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మీకు కనిపిస్తుంది కదా ఈ కార్నర్స్లో, అంటే ఎక్కడైతే మనం షేప్ అయితే కట్ చేసామో ఆ షేప్ దగ్గరికి వచ్చినప్పటికి సూదిని కిందకి ఈ విధంగా దింపేసి మళ్ళీ ఇటువైపుకి తిప్పేసుకొని మళ్ళీ ఇలా అనమాట. ఇలా మనం ఒక హాఫ్ ఇంచు మార్జిన్తో మొత్తం అయితే ఇలా కుట్టు వేసుకోవాలి. కనిపిస్తుంది కదండి. ఇలా మొత్తం కుట్టు వేసేసాక ఇలా మనమైతే కట్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా కట్ చేసినప్పుడు చూడండి, ఈ కార్నర్లో కొంచెం ఇలా క్లాత్ని అయితే కట్ చేసుకోండి. ఈ మూలల దగ్గర ఇలా కట్ చేసేసుకొని చిన్న చిన్న టాకాలు అనేవి వేసుకోవాలి. అంటే నీట్గా తిరుగుతుంది అనమాట మనకి. ఫస్ట్ ఒకటి కుట్టాను కదా, ఇలాగే అనమాట. అది మొత్తం కూడా ఇలా చూపించలేదు, ఇప్పుడు చూపిస్తాను. రెండు కూడా ఇలా ఎదురెదురుగా పెట్టేసుకున్న తర్వాత మీరు కుట్టుకోవాలి. అప్పుడే మీకు కన్ఫ్యూజ్ లేకుండా రెండు ఒకే వైపుకి అయిపోకుండా మనకి రెండు ఒకలాగా బాగా వస్తాయి అన్నమాట. చూడండి, ఇలా తిప్పేసుకోవాలి. మూలల దగ్గర మీకు చక్కగా తిరగలేదంటే ఏదైనా ఒక పెద్ద సూది సహాయంతో తిప్పుకోండి. తర్వాత ఈ పైన చూడండి, ఒక పాదం ఇంచు వెడల్పుతో ఈ విధంగా కుట్టు అనేది వేసుకోండి. కింద క్లాత్ వచ్చేసి చూసుకుంటూ ఉండండి, ఫోల్డింగ్ అయిపోకుండా ఇలా లాక్కుంటూ సరి చూసుకుంటూ ఇలా వేసుకోండి కుట్టు అనేది. మళ్ళీ ఈ మూల దగ్గరికి వచ్చినప్పటికి అంతే, మళ్ళీ అక్కడ సూదిని దింపేసి ఇటువైపుకి తిప్పేసుకొని పాదమించి వెడల్పుతో ఈ కుట్టునైతే లాస్ట్ వరకు కూడా ఇలా వేసుకోవాలన్నమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మీకు అస్సలు ఎక్కడ కూడా పోగులు అనేవి ఏమి కనబడదండి, చాలా నీట్గా వస్తుంది. ఇంకోటి కూడా కుట్టాను కదా, రెండు కూడా ఇలా ఎదురెదురుగా రావాలన్నమాట మనకి. ఓకేనా అండి? చూడండి, ఈ మిషన్ అంచులు ఇటువైపుకు పెట్టేసుకోవడమే మనకి ఎంత ఫినిషింగ్గా ఉందో చూసారు కదా. ఇలా అయితే కుట్టుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా పీస్ ఉంటే దాంట్లో ఇలా క్రాస్ పీస్ అయితే తీసేసుకోండి. క్రాస్ పీసులు రెండు కూడా తీసేసుకొని ఇలా ఒకదానితో ఒకటి జాయింట్ వేసుకోవాలి.
ఇది ఎందుకంటే మనకి బ్యాక్ పార్ట్, ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకున్నాము. ఈ బ్యాక్ పార్ట్ నెక్ దగ్గర ఇది వేసుకోవాలన్నమాట. ఈ క్రాస్ పీస్ని ఈ విధంగా జాయింట్లు వేసుకోండి. చూడండి, ఇలా చివరి దాకా జాయింట్ వేసేసాక ఎక్స్ట్రా పీస్ కట్ చేసేసుకొని ఇక్కడ కూడా చిన్న చిన్న టాకాలు అనేవి వేసుకోండి. తర్వాత ఒక ఫోల్డింగ్ ఈ విధంగా వేసేసుకొని చూడండి, దీనిపైన ఒక కుట్టు వేయండి. బ్లౌజ్కి అయితే వేస్తాం కదా మెడపట్టి అలా అనమాట. తర్వాత ఇటువైపున తిప్పేసుకున్నాక ఎక్స్ట్రా పీస్ అంతా కూడా ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్నాక మళ్ళీ దీనికి ఒక ఫోల్డింగ్ వేసేసుకొని సేమ్ ఇందాక మనకి ఫ్రంట్ పార్ట్కి ఎలా అయితే ఒక పావించి వెడల్పుతో మనము కుట్టు వేసుకున్నామో దీనికి కూడా అలానే వేసుకోవాలి. చూసారు కదా, ఇలా అనమాట. ఇలా వేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా జాయింట్ వేసుకోండి. కింద బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని పైన ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా పెట్టేసుకొని మనము ఒక హాఫ్ ఇంచు మార్జిన్తో ఇలా కుట్టు వేసుకోండి. రెండో వైపు కూడా సేమ్ అంతే. ఇందాక మనం క్రాస్ పీస్ ఏ విధంగా అయితే కట్ చేసి జాయింట్ వేసుకున్నామో అలాగే కొంచెం ఎక్స్ట్రా పీస్ని జాయింట్ వేసుకొని రెడీ చేసి పెట్టుకోండి. ఇక్కడ షోల్డర్ పైన కూడా మీరు ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి. ఎందుకంటే ఇది కొంచెము స్టిప్గా ఉండే క్లాత్ కదా, పైకి లేచినట్టుగా ఉంటుందన్నమాట, అందుకోసమని. తర్వాత చూడండి, ఈ క్రాస్ పీసులు మొత్తం జాయింట్ చేసుకున్నాక ఇలా ఒకవైపు ఫోల్డింగ్ వేసి కుట్టుకోవాలి. క్లాత్ మొత్తం కూడా ఈ రెండు చంకల వైపు సరిపోయినట్టుగా క్లాత్ని అయితే తీసుకోవాలి. చూడండి, ఒకవైపు మనమైతే ఫోల్డింగ్ వేసి కుట్టాం కదా, ఇంకొక వైపున అనేది ఈ చంక దగ్గర మనం జాయింట్ వేసుకోవాలి ఈ పీస్ని. ఇలా జాయింట్ వేసినప్పుడు మీరు ఇలా రౌండ్ తిరిగే చోట మనకి చంక దగ్గర కొంచెం రౌండ్ తిరుగుతుంది కదా, అక్కడ మీరు ఇలా ఫిల్స్ అనేవి పెట్టాలన్నమాట. ఒక 2-3 ఫిల్స్ అనేవి ఈ చంకల దగ్గర రౌండ్ తిరిగే చోట పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా చివరి దాకా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకున్నాక ఇక్కడ కూడా మీరు ఇలా కొంచెం రబ్ చేసేసుకొని దీనిపైన ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి. ఈ చివర ఈ కుట్టు అనేది మీకు ఈ కోట్ పైన పడకూడదండి. మనం ఇప్పుడు జాయింట్ వేసాం కదా ఈ క్రాస్ పీసు, దానిపైన మనం కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్నాక మళ్ళీ ఈ లోపల వైపుకి ఈ క్లాత్ని ఈ విధంగా తిప్పేసుకొని ఒకటే మార్జిన్తో మీరు కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ చూడండి, ఇలా కుట్టేసాం కదా, ఇంకొక వైపున కూడా సేమ్ ఇప్పుడు మనం కుట్టి ఎలా అయితే వేసుకున్నామో అలాగే వేసుకోవాలన్నమాట. చూసారు కదా, రెండు వైపు కూడా ఇలా రెడీ చేసుకోవాలి. ఈ వెనకాల ఈ కోట్కి అయితే డాట్స్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ ఫోల్డింగ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి ఒక 4 ఇంచీలు, అంటే ఆ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఒక 4 ఇంచీలు పక్కకి ఈ విధంగా ఒక 6 ఇంచీలు పొడవుతో అయితే మీరు డాట్స్ అయితే వేసుకోవాలి. 6 లేదా 7 ఇంచుల వరకు కూడా వేసుకోవచ్చు, ఓకేనా, పొడవును పట్టుకొని. మళ్ళీ ఇక్కడ కూడా సేమ్ అదే, మీరు కావాలంటే టేప్తో కూడా మెజర్మెంట్ అనేది తీసుకోవచ్చండి. చూడండి, సెంటర్ నుంచి ఒక 4 ఇంచులు వెడల్పు తీసుకోండి. అలాగే పొడవు వచ్చేసి 6 లేదా 7 ఇంచులు అయితే తీసుకోవాలి. ఓకేనా, డాట్స్ పొడవు అనమాట. తర్వాత ఈ కింద వైపు 1.5 ఇంచు క్లాత్ అయితే విడిచిపెట్టుకున్నాం కదా ఈ బ్యాక్ పార్ట్లో, అది మనం కరెక్ట్గా చూసి ఫోల్డింగ్ అయితే వేసి ఈ విధంగా కుట్టుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ తీసేసుకోండి. రెండు వైపులు కూడా ఇలా మనం ఖర్చు విడిచిపెట్టుకున్నాం చూడండి, మార్కింగ్ కనిపిస్తుంది రెండు వైపు కూడా. ఇదే మనము కొలత పెట్టేసుకొని ఇలా ఫోల్డింగ్ వేసి కుట్టుకోవాలన్నమాట. ఓకేనా, ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా ఈ విధంగా కుట్టుకుంటే మనకి షేప్ అనేది ఇలా రావాలన్నమాట నీట్గా. చూసారు కదా, ఇలా అయితే రావాలన్నమాట. మనకి ఫ్రంట్కి పిల్లలు వేసుకుంటారు కదండి, కాలేజ్ పిల్లలు కానీ స్కూల్ పిల్లలు కానీ, ఇలా అయితే రావాలన్నమాట. మనకి చాలా నీట్గా వచ్చేస్తుంది ఇలా. తర్వాత మనకి ఈ ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని మీరు ఈ చంక వైపు నుంచి అంటే పై నుంచి కూడా కుట్టు ఇలా వేసుకోవచ్చు, లేదంటే కింద వైపు నుంచి కూడా ఇలా మనము 2 ఇంచులు ఖర్చు విడిచిపెట్టుకున్నామా 1.5 ఇంచు విడిచిపెట్టుకున్నామా చూసి ఇలా అయితే కుట్టుకోవచ్చు.
రెండో వైపు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు సైడ్ జాయింట్ అయితే వేసుకోవాలి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలా చాలా సింపుల్గా వేసుకోవచ్చండి.
చూసారు కదండి, అంతేనమాట. చాలా సింపుల్గా అయిపోయింది కోట్ అనేది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.